అమ్మో గోతులు ఫాతిమాపురం చెక్ పోస్ట్ పక్కన. భయంకరమైన గోతులు మయం. మంజీర గళం ప్రతినిధి చింతలపూడి. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఫాతిమాపురంలో వ్యవసాయ చెక్కు పోస్టు పక్కన మినీ వాటర్ ట్యాంక్ నుండి నీరు వ్యర్థంగా పోయి చింతలపూడి ఏలూరు వెళ్లే రోడ్డులో కొత్తగా కట్టిన వినాయకుడి గుడి ముందు నీరు చేరి వాహనాల రద్దీ కారణంగా పెద్ద పెద్ద గోతులు పడిన దృశ్యం. గతంలో అదే గోతిలో పడి ట్రాక్టర్ కింద పడి మహిళ మృతి చెందిన విషయానికి అందరికీ తెలిసిందే. ఆమె చనిపోయిన తర్వాత వెలగలపల్లి క్వారీ చెందిన గోలి బాల పుల్లారెడ్డి కుమారులు స్పందించి, వెంటనే మెట్టలు, క్వారీ డస్ట్ వేసి గోతులు పుడ్చగా. కొన్ని రోజుల తరువాత పక్కనే ఉన్న వాటర్ ట్యాంక్ నీరు చేరి మళ్లీ గోతులు మైమయ్యాయి. ఇంత జరుగుతున్నా పట్టించుకోని అధికారులు.